Hi friends, welcome back to my channel. ఈ రోజున మనం సత్యనారాయణ స్వామి వారి యొక్క ఐదవ అధ్యాయం, చివరి అధ్యాయం చెప్పుకోబోతున్నాం. నాలుగు అధ్యాయాల్లో కూడా సూత మహాముని శౌనకాది మహామునులకు అత్యద్భుతంగా పేద ధనిక అనేటువంటి భేదభావములు లేకుండా సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం ఎలా లభిస్తుంది అనేటువంటిది చక్కగా వివరించారు. అదే ప్రకారంగా ఐదవ అధ్యాయంలో కూడా ఒక చిన్న ఘట్టాన్ని మనకి చెప్పుకొస్తున్నారు. అది ఏమిటి అంటే, పూర్వకాలంలో తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు చక్కగా రాజ్యపాలన చేస్తూ క్షత్రియ ధర్మాన్ని పాలిస్తూ క్షత్రియ ధర్మాన్ని పాటిస్తూ చక్కగా జీవనాన్ని సాగించేవాడు. క్షత్రియుడు అనేటువంటి వాడికి ముఖ్యంగా మూడు ధర్మాలు ఉంటాయి. అవి ఏమిటి అంటే, ఒకటి రాజ్యపాలన, రెండు యుద్ధరంగంలో పాల్గొనడం, మూడు వేటని చేయటం. ఆ ప్రతి మార్గము కూడా సక్రమంగా నిర్వర్తిస్తూ ఒకానొక రోజున ఆ యొక్క సన్మార్గాల్లో ఒకటి ఒకటైనటువంటిది వేట ముగించుకొని తిరిగి రాజ్యానికి వచ్చే క్రమంలో మార్గమధ్యంలో యాదవులు అనగా గొల్ల పిల్లలు, చిన్నపిల్లలు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసి ఆ మార్గం గుండా రాజుగారు వెళుతుండడం గమనించి స్వామి రాజుగారికి నమస్కారం చేసి, మహారాజా ఇదిగో సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రసాదము అని చెప్పేసి వారి శక్తి అనుసారము అటుకులు కావచ్చు, ప్రసాదం ఏదైనా కావచ్చు, సత్యదేవుడికి భక్తితో సమర్పించినటువంటి పుష్పమైనా కావచ్చు, ఆ ప్రకారంగా వారికి వారి శక్త్యానుసారము కూడా సత్యదేవుడి ప్రసాదంగా రాజుగారికి ఇచ్చిన వెంటనే రాజుగారు ధన గర్వంతో రాజు అనేటువంటి భావనతో స్వామివారి ప్రసాదాన్ని తిరస్కరించి తన రాజ్యానికి ప్రయాణం అవుతాడు. ఆ ప్రకారంగా ప్రయాణం చేసి మార్గమధ్యంలో తమ యొక్క మహామంత్రిని కలుస్తాడు. ఆ మహామంత్రి రాజుగారికి హెచ్చరిస్తాడు, మహారాజా, పొరుగు దేశపు రాజులు మన రాజ్యం పైన దండయాత్ర చేశారు, కాబట్టి ఎవరూ మిగలలేదు, మీరు కూడా ప్రాణాలు కాపాడుకోండి అని చెప్పేసి చెప్పగా మహామంత్రి మాటలు లెక్క చేయకుండా తన రాజ్యానికి వెళ్ళి చూసేసరికి అంతా భూస్థాపితమైపోతుంది. రాజు అనేటువంటి వాడికి మనోనేత్రం మూడవ నేత్రంగా తన జ్ఞాన సంపదతో తను చేసినటువంటి తప్పిదాన్ని మరలా విశ్లేషణ చేసుకుని మరలా అరణ్య ప్రాంతానికి పోయి ఎక్కడైతే తిరస్కార భావంతో పడవేశాడో ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని స్వీకరించి మరికొంత దూరంలో ఈ గొల్ల పిల్లలు తమ శక్త్యానుసారము స్వామివారికి ఈ యొక్క భజనలు చేస్తుండగా అక్కడికి వెళ్ళి సత్యనారాయణ స్వామికి సాష్టాంగ నమస్కారం పడి తనకు వచ్చినటువంటి ఆపద నుంచి నివారణ చేయమని చెప్పేసి నమస్కారం చేస్తాడు. ఎవరు? ఈ తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు. అలా ప్రార్థన చేసి నమస్కారం చేసి తిరిగి రాజ్యానికి వెళ్ళి చూసేసరికి మహామంత్రి తన వంద మంది కొడుకులు కూడా యథాప్రకారంగా వారి వారి కార్యకలాపాల్లో నిమగ్నమై ఉంటారు. అయితే అది గమనించి తెలుసుకున్నటువంటి మహారాజు గారు ఈ రకమైనటువంటి పరీక్ష పెట్టినది కేవలం సత్యనారాయణ స్వామి అని చెప్పేసి గ్రహించుకుని తనకు బ్ర బ్రతికి ఉన్నంత వరకు కూడా సత్యదేవుడి యొక్క వ్రతాన్ని చేస్తూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ధన ధాన్య పుత్ర పౌత్ర అభివృద్ధిని కూడా పొంది చివరిలో మోక్ష మార్గాన్ని కూడా పొందాడట. తన యొక్క చుట్టుపక్కల రాజులు కూడా ఈ రాజుగారిని ఆదరించి ఎంతో గౌరవప్రదంగా చూసుకునేవారట. ఆ ప్రకారంగా ఈ మహారాజు అన్ని భోగభాగ్యాలు కూడా అనుభవించి పుత్రపౌత్ర ధనధాన్యాభివృద్ధిని కూడా పొంది చివరిలో మోక్ష మార్గం కూడా పొందుతాడట. ఈ ప్రకారము గురువుగారు చెబుతూ ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులు అనగా నాలుగు వర్ణాల వారు కూడా యొక్క వ్రతాన్ని ఆచరించుకోవచ్చని, బ్రాహ్మణ అనగా బ్రాహ్మణుడు, ద్విజుడు అని కూడా అంటాం. క్షత్రియుడు అనగా రాజు, మహారాజే క్షత్రియ పాలన చేయాలి. క్షత్రియ. వైశ్య, వైశ్యులు అనగా మూడవ మూడవ జాతి అనగా షావుకారు జాతుల వారు కూడా చేసుకోవచ్చునని. సో వైశ్య శూద్ర జాతులు అంటే చతుర్థ జాతుల వారు కూడా యొక్క వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ధనిక పేద అనేటువంటి భేదభావన లేకుండా ఎవరి శక్త్యానుసారం వారు చేసుకోవచ్చునని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఆ ప్రకారంగా ఈ యొక్క వ్రతాన్ని విద్యార్థి దశలో ఉన్నటువంటి విద్యార్థులు కనుక ఈ యొక్క వ్రతాన్ని చేసినట్లయితే, భక్తి శ్రద్ధలతో స్వామివారికి నమస్కారం చేసినట్లయితే మంచి విద్యలో రాణిస్తారని చెప్పేసి చెప్పుకొచ్చారు. అదే ప్రకారంగా ఈ యొక్క వ్రతాన్ని పెళ్లి కాని స్త్రీలు కనుక ఆచరిస్తే కనుక మంచి భర్త లభిస్తాడని, పెళ్లి అయిన స్త్రీలు కనుక భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే కనుక తమ యొక్క మాంగళ్య బలం పది కాలాల పాటు గట్టిగా ఉంటుందని చెప్పేసి చెప్పుకొచ్చారు. అదే ప్రకారంగా వైధవ్యం పొందినటువంటి స్త్రీ కనుక ఈ వ్రతం సందర్భంలో గృహంలోకి ప్రవేశించినప్పటికీ కూడా ఎటువంటి దోషాలు లేకుండా స్వామివారి అనుగ్రహం ప్రసాదిస్తారని చెప్పేసి చెప్పుకొచ్చారు. కాబట్టి ఈ యొక్క సత్యదేవుడి వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ధనధాన్య పుత్ర పౌత్ర అభివృద్ధిని పొంది చివరిలో అంత్యమార్గాన్ని కూడా చేరుకుంటారు, అంటే స్వర్గలోక ప్రాప్తిని కూడా చేరుకుంటారని చెప్పేసి సూత మహాముని శౌనకాది మహామునులతో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని, స్వామివారి యొక్క మహత్యాన్ని, స్వామివారి యొక్క లీలనని ఇన్ని ప్రకారాలుగా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ శిష్యులు శౌనకాది మహామునులకు ఎంతో చక్కగా వర్ణించి స్వామివారి గొప్ప గొప్పతనాన్ని కూడా చాటి చెప్పారు సూత మహాముని. అయితే ఈ యొక్క ఘట్టాలన్నింటినీ కూడా మనకి స్కాంద పురాణము అనేటువంటి గ్రంథం నుంచి కూడా మనకి లభిస్తాయి. కాబట్టి స్కాంద పురాణం అనేటువంటిది అన్ని గ్రంథాలలో చాలా పవిత్రమైనటువంటి గ్రంథంగా మన సాంప్రదాయంలో చూసుకుంటాం. కాబట్టి ఇలాంటి సత్యదేవుడి యొక్క వ్రతాలు చాలా మహిమగల ఎన్నో రకాలైనటువంటి వ్రతాలు కూడా ఈ యొక్క స్కాంద పురాణము అనేటువంటి పురాణంలో లభించినటువంటి ఘట్టాలని ఈ రోజున సత్యనారాయణమూర్తి వ్రతంగా మనం చెప్పుకోవడం జరిగింది. కావున ఎవరైతే భక్తి శ్రద్ధలతో సత్యనారాయణమూర్తిని ఆరాధన చేస్తారో వారికి తప్పకుండా స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుందని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. హరి ఓం తత్సత్. ఇది మనకి ఐదవ అధ్యాయంగా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చెప్పుకోవడం జరిగింది. కావున ఎవరైతే ఈ ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకు అనగా ఇందులో ప్రచురింపబడేటువంటి విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. వేదానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, వాస్తురీత్యా విశ్లేషణ సమాచారం కావచ్చు, అన్ని రకాలైనటువంటి దేవతల యొక్క అష్టోత్తరాలు కావచ్చు, నమక చమా చమకాదులు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి వేద పురాణాలు కావచ్చు, ఇందులో పఠనం చేసి మీ అందరికీ ముందు కూడా ఉంచడానికి అనేటువంటి చిన్న ప్రయత్నంగా ఈ రకంగా మనం చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ సత్యదేవుడి వ్రతాన్ని ఐదు అధ్యాయాలుగా మనం ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి సత్యదేవుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభించి ధన ధాన్య పుత్ర పౌత్ర అభివృద్ధిని కూడా పొంది చివరిలో మోక్ష మార్గం కూడా లభిస్తుందని చెప్పేసి మనకి అతి పవిత్రమైనటువంటి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో మనకి చెప్పడం జరిగింది. ఇది మనకి సత్యనారాయణ స్వామి వ్రతం మనకి పరిపూర్ణంగా ముగిసింది. ఈ ప్రకారంగా ఎవరైతే ఐదు అధ్యాయాలు కూడా భక్తి శ్రద్ధలతో విని కదాక్షతలు శిరస్సు మీద జల్లుకొని శిరస్సు మీద ధరించి స్వామివారి ప్రసాదాన్ని, తీర్థ ప్రసాదాలను ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తారో వారికి ఆయురారోగ్య భోగభాగ్యాలు కూడా సత్యనారాయణ స్వామి ప్రసాదిస్తాడని చెప్పేసి మన సనాతన ధర్మంలో భాగంగా మనకు చెప్పుకోవడం జరిగింది. ఈ స్కాంద పురాణంలో ఎన్నో అత్యద్భుతమైనటువంటి గ్రంథాలు, నోములు, వ్రతాలు, యజ్ఞయాగాది క్రతువులు కూడా నిక్షిప్తమై ఉన్నాయి. తప్పకుండా ఈ యొక్క గ్రంథాన్ని మనకు చదివినట్లయితే తప్పకుండా మనకి మంచి విశ్లేషకరమైనటువంటి అంశాలు మనకి లభిస్తాయి. కాబట్టి ఈ ప్రకారంగా ఈ రోజున మనం సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని పరిపూర్ణంగా చెప్పడం జరిగింది. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఈ యొక్క వ్రతాన్ని ఓం.